హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. ఓ పాత యాభై రూపాయల నోట్, కానీ దాని విలువ ఏకంగా ఐదు కోట్లు. నమ్మలేకపోతున్నారా? ఇదే నిజం. ఇటీవల కాలంలో రేర్ నోట్లకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరిగింది. ఎన్నో వేలు, లక్షలు, కోట్ల రూపాయలకు నోట్లను వేలంలో కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక పాత యాభై రూపాయల నోటుకు వచ్చిన ధర ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బైల కాలానికి చెందిన పాత గవర్నర్ సంతకం ఉన్న నోటు. నోటుపై ఉన్న సిరీస్ కూడా చాలా ప్రత్యేకమైనది. ఉదాహరణకు triple zero seven eight six లాంటి లక్కీ నంబర్ కలిగి ఉండటం లేదా అన్ని అంకెలు ఒకే విధంగా కనిపించడం వంటివి దీనికి విలువను మరింత పెంచాయి. అంతేకాకుండా ఈ నోట్ను ముద్రించిన కాగితం కూడా ఇప్పటి నోట్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. అప్పట్లో నోట్లు మేడి కాగితంతో తయారు అయ్యేవి. వాటి డిజైన్ కూడా క్లాసిక్గా ఉంటుంది. ఇటీవలి కాలంలో ముంబైలో నిర్వహించిన ఒక రేర్ కరెన్సీ వేలంలో యాభై రూపాయల నోటు పాల్గొంది. చాలామంది కలెక్టర్లు ఈ నోటుపై కన్నేశారు. వేలంలో స్టార్ట్ అయిన ధర లక్ష, కానీ అది క్రమంగా పెరిగి చివరకు ఐదు కోట్లకు అమ్ముడైందని సమాచారం. వేలం గదిలో ఉన్నవారే ఈ ధరను చూసి షాక్ అయ్యారు. దీన్ని ఒక అంతర్జాతీయ నోట్స్ కలెక్టర్ కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఎక్కువ ధరకు అమ్ముడవుతున్నాయంటే అవి చాలా అరుదుగా లభించేవి. మార్కెట్లో తక్కువ సంఖ్యలో మాత్రమే ఉనికిలో ఉండటం, వాటి మీద ఉన్న ప్రత్యేకతలు, గవర్నర్ సంతకాలు, సీరియల్ నంబర్లు, ముద్రణ ఇవన్నీ కలిపి వాటి విలువను ఏకంగా కోట్లకు చేర్చేస్తాయి. మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ ఇలాంటి అరుదైన నోట్లకు డిమాండ్ చాలా ఎక్కువ. ఈ నోటు వెనుక ఉన్న డిజైన్ చూసిన వారు దాన్ని మర్చిపోలేరు. భారతదేశ సంస్కృతి ప్రతిబింబించే చిత్రాలతో అలరించబడి ఉండేది. అప్పటి లోగో, భాషలు, కలర్ కాంబినేషన్ ఇవన్నీ కలిపి దాన్ని ఒక కళాఖండంగా మార్చేశాయి. కొంతమంది కాయిన్ కలెక్టర్లు ఈ నోట్లు భవిష్యత్తులో విలువ ఇంకా పెరుగుతుందని పెట్టుబడిగా కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, మన దగ్గర కూడా పాత నోట్లు ఉంటే అవి విలువైనవేనా అని ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం, ప్రతి పాత నోటు విలువైందే కాదు అయిందే కాదు. ప్రత్యేక నంబర్లు, అరుదైన సంవత్సరాల ముద్రణ, రేర్ సంతకాలు, కండిషన్ అద్భుతంగా ఉండటం ఇటువంటివి ఆ నోట్లను విలువైనగా మార్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.